హాయ్ అండి, ఖత్తర్లో మన తెలుగు వాళ్ళు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇంటికి ఫోన్లు చేసుకున్నారా? మన గల్ఫ్లో ఫస్ట్ అడిగేది ఏంటంటే ఇంటికి ఫోన్ చేసుకున్నారా, ఇంటికాడ వాళ్ళు బాగున్నారా? ఎప్పుడైతే చేపల కూర వండుతున్నా, నా కోసం అయితే కాదండి, తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే కార్తీక మాసంలో మేము తినం కాబట్టి. ఎందుకు తప్పుగా అనుకోవద్దు అంటున్నానంటే, మన తెలుగు వాళ్ళు అయ్యుండి కార్తీక మాసంలో చేపలు తింటారా అని అనుకోవచ్చు కదా, దానికోసమే, అంతకంటే ఏం కాదు. ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఫస్ట్ అయితే మెంతులు, జీలకర్ర, మిరియాలు, ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, కొంచెం టమాటా కలిపి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి ఉల్లిపాయలు పెద్దది కట్ చేసుకొని వేసుకున్నా. బాగా మగ్గిన తర్వాత బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. వచ్చిన తర్వాత టమాటా పచ్చిమిర్చి వేసేసి, సారీ ఏమనుకోకండి దగ్గొచ్చింది. వేసిన తర్వాత ఈ బాగా మగ్గిన తర్వాత బాగా గుజ్జులాగా అయిపోవాలన్నమాట. అప్పుడు ఈ పేస్ట్ తీసుకెళ్ళి అందులో వేసేయాలి. పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. చాలా బాగుంటుంది ఈ ప్రాసెస్లో చేపల కూర చేస్తే. నచ్చితే ట్రై చేయండి ప్లీజ్. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తామంటే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోవాలన్నమాట. పచ్చివాసన అయితే పోవాలి మనకి. ఇందులో చిన్న అల్లం ముక్క ఉంది కాబట్టి నేనైతే ఈ ప్రాసెస్లో చేస్తే అయ్యయ్యో మూత పడిపోయింది అనుకోకండి. ఉప్పు డబ్బాకి మూత తీసేసి పెట్టారు ఎవరో, అది లూజ్గా ఉండడం వల్ల ఇలా నేను ఇలా వేస్తూ ఉంటే పడిపోయింది అనమాట. సారీ ఏమనుకోకండి. ఇంకా ఎక్కువైన ఉప్పుని తీసేసి అడ్జస్ట్ చేసుకొని ఇంకా కారం కూడా వేసేసాను. చాలా బాగుంది కూర అయితే చూడడానికి, మరి తినడానికి ఆ అమ్మాయికి ఎలా ఉందో. ఇండోనేషియా అమ్మ ఉంది కదా, తన కోసం చేశాను అనమాట ఈ కూర. ఇంకా రకరకాల జనాలు ఉంటారు కాబట్టి ఇంట్లో రకరకాల వేరు వేరు దేశాల వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళందరి కోసం స్పెషల్గా వండుతూ ఉంటారనమాట. ఎందుకంటే ఒకరు తిని ఒకరు తినకపోతే బాగోదు కదా. ఇవి శుక్రవారం రోజు అరబీ వాళ్ళు తెచ్చుకున్న చేపలు అనమాట. దాంట్లోంచి కొన్ని చేపలు తీసి ఈ అమ్మాయి నాకు వండవా అంటే వండుతున్నాను. కొన్ని పచ్చిమిర్చి వేసుకోవాలి అలాగా. ఇప్పుడు చింతపండు పులుసు వేసేసాను, కొత్తిమీర కూడా వేసాను. ఫస్ట్ వండేటప్పుడు వేస్తా, లాస్ట్లో చేపలు వేసేటప్పుడు కూడా వేసాను నేను. పులుసు అంతా మరిగిన తర్వాత ఇప్పుడు చేపలకి మసాలా పట్టించి పెట్టాను పక్కన, అవైతే వేసేసుకోవడమే. మసాలా అంటే ఉప్పు, కారం, పసుపు అంతేనండి. అది వేసేసి పక్కన పెట్టుకుని ఒక గంట 2 గంటలు పెట్టి ఈ ఉల్లిపాయలు ఈ ప్రాసెస్ అంతా అయ్యేలోపు పక్కన పెట్టుకున్నామంటే చేపకి బాగా ఉప్పు కారం పడుతుంది, టేస్ట్ అద్దరిపోతుంది. మా అమ్మమ్మ ఇలాగే చేస్తుంది. మా అమ్మమ్మ ఇంకా సింపుల్గా చాలా బాగా చేస్తుంది. నచ్చితే కనుక ట్రై చేయండి. చూడండి చేపల పులుసు ఈ మాత్రం చిక్కగా ఉంటే చాలా బాగుంటుంది. ఈ చేప అరబీ వాళ్ళు ఏమంటారంటే సాపి సాపి అంటారు.
ఈ చేప పేరు అనమాట. నాకు పూర్తిగా తెలియదు, ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా కొట్టండి. అప్పుడు నేను చేసిన ప్రతి